అందరికీ నమస్కారం. Welcome to ER stories. ఈరోజు కథ రోహిత్ మీటింగ్ ఫినిష్ చేసుకొని లంచ్ కూడా పూర్తి చేసుకొని బయటకు వస్తుండగా సడన్గా ఒక అమ్మాయి వచ్చి అతనికి తాకింది. హే you అంటూ అరిచి, కళ్ళు బ్యాక్ పాకెట్లో పెట్టుకున్నావా అలా వస్తున్నావు అంటుంటే, ఏంటి నా కళ్ళు బ్యాక్ పాకెట్లో ఉంటే మరి నీ కళ్ళు ఎక్కడున్నాయి, నెత్తిలో ఉన్నాయా? చూసుకుంటూ రావాలి కదా, మీరు డ్యాష్ ఇచ్చి నన్ను అంటారేంటి? ముందు సరిగ్గా నడవడం నేర్చుకోండి, అవతల వాళ్ళ మీద నిందలు వేయడం కాదు అని అతని మీదకి అరిచి విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. దీనికి ఎంత పొగరు, నా మీదకి నోరు పెంచి మాట్లాడుతుందా, చెబుతా నీ సంగతి అనుకుంటూ ఆ అమ్మాయి డీటెయిల్స్ నాకు కావాలి అన్నాడు తల తిప్పి పిఏని చూసి. ఓకే సార్, తప్పకుండా అన్నాడు అతను. ఇక తల తిప్పి వెళ్తున్న ఆమెని కన్నింగ్ స్మైల్తో చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు రోహిత్. ఏంటి ప్రీతి ఇంత లేటుగా వచ్చావు? సారీ సార్, వచ్చేటప్పుడు ఒక ఇడియట్తో గొడవ జరిగింది, అందుకే లేట్ అయింది, రేపటి నుండి త్వరగానే వస్తాను అంటూ తన పనిలో పడింది ప్రీతి. సార్, ఆ అమ్మాయికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇవ్వమన్నారుగా, ఇదిగోండి అంటూ ఓ పేపర్ తీసి అతని ముందుంచాడు. సైడ్ స్మైల్తో చూస్తూ అతని చేతిలో ఉన్న పేపర్ని తీసుకొని చూసి, ప్రీతి 23 ఇయర్స్, జాబ్ తొక్కల హోటల్లో వెయిటర్. ఈ వెయిటర్కి ఇంత పొగరా, దీనికి మామూలుగా డోస్ ఇవ్వకూడదు, చెబుతా దీని సంగతి అనుకుంటూ పిఏకి ఏదో చెప్పాడు. But how is it possible sir? నేను చెబితే పాసిబుల్ అవ్వకుండా ఉంటుందా రంగారావు అన్నాడు. ఓకే సార్, ఇప్పుడే తనకి లెటర్ సెండ్ చేస్తాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ప్రీతి ఆఫీస్లో వర్క్ ఫినిష్ చేసుకొని ఇంటికి చేరుకుంది. ఆమె ఇంట్లో అడుగు అలా పెట్టిందో లేదో మేడం పోస్ట్ అంటూ పోస్ట్ మ్యాన్ ఓ పోస్టు ఆమె చేతిలో పెట్టి ఇక్కడ సైన్ చేయండి అన్నాడు. పోస్ట్ ఎక్కడి నుండి వచ్చింది, నాకు ఆత్మీయులు ఎవరున్నారని పోస్ట్ చేయడానికి అనుకుంటూ సైన్ చేసి అతని చేతిలో ఉన్న పోస్ట్ తీసుకొని లోపలికి వెళ్ళింది. ఎవరు పంపారా అన్న ఆతృతతో కవర్ ఓపెన్ చేసి చూసిన ఆమెకి ఆర్టీ ఆఫీస్లో జాబ్ వచ్చినట్లుగా ఆ లెటర్లో ఉంది. ఇదేంటి, నేను అప్లై చేయలేదుగా, నాకు జాబ్ ఇవ్వడం ఏంటి అని ఆలోచిస్తూ ఆ ఆఫీస్ నెంబర్కి కాల్ చేసింది. హలో అనింది. చెప్పండి madam, can I help you అన్నారు అటువైపు వ్యక్తి. నాకు ఈ ఆఫీస్ నుండి జాబ్ వచ్చినట్లుగా లెటర్ వచ్చింది, నేను జాబ్కి అప్లై చేయలేదు కదా, అది ఎలా సాధ్యమవుతుంది అని అడుగుతుంటే, వెయిట్ మేడం, నేను కనుక్కొని చెబుతాను అంటూ కాల్ కట్ చేసి పిఏకి కాల్ చేసింది రిసెప్షనిస్ట్. ఇక అతను ఏం చెప్పాడో ఏంటో మళ్ళీ ప్రీతికి కాల్ చేసి, అవును మేడం, మీరు జాబ్కి అప్లై చేయలేదు, కానీ మీరు పనిచేసే హోటల్ మేనేజర్ మా CEO sir friend, బహుశా అతను మీకు జాబ్ ఇప్పించమని రిక్వెస్ట్ చేశారేమో, అందుకే ఆ జాబ్ మీకు ఇవ్వాల్సి వచ్చింది అని చెప్పగానే ఓకే అంటూ కాల్ కట్ చేసింది ప్రీతి. మేనేజర్ సార్ నా కోసం ఇలా ఆలోచించడం ఏంటి, నాకు జాబ్ ఇప్పించాల్సిన అవసరం ఏముంది, ఒకసారి కనుక్కుంటే అంటూ మేనేజర్కి కాల్ చేసింది. చెప్పు ప్రీతి. సార్, మీరు RT group of company CEO మీ ఫ్రెండ్నా సార్? యా ప్రీతి, మీరు నాకు జాబ్ ఇప్పించమని అడిగారా? నాకు కంపెనీ నుండి లెటర్ వచ్చింది అనగానే ఇంతకుముందు మాట్లాడిన రోహిత్ మాటలు గుర్తొచ్చాయి. నీ హోటల్లో పనిచేసే ప్రీతి గల అమ్మాయి నా ఆఫీస్లో జాబ్ చేస్తుంది, నువ్వే జాబ్ రిక్వెస్ట్ చేశావని చెప్పు అని చెప్పి పెట్టాడు రోహిత్. అవును ప్రీతి, నీ ఆర్థిక పరిస్థితి బాలేదని నేనే నా ఫ్రెండ్కి జాబ్ రిక్వెస్ట్ చేశాను. Thank you sir, మీరు నా గురించి ఇంత పాజిటివ్గా ఆలోచిస్తారనుకోలేదు. It's okay Preethi, part time జాబ్గా ఈవినింగ్ వచ్చి ఓ గంట సేపు హోటల్లో పనిచేసేళ్ళు. ఇక తెలియకుండానే ఆమెకు జాబ్ వచ్చినందుకు చాలా సంతోషపడిపోతూ ఎప్పటి నుండి ఆఫీస్లో జాయిన్ అవ్వాలో కూడా లెటర్లో ఉంటే ఇక ఆఫీస్కి వెళ్ళడానికి సిద్ధమైంది. నెక్స్ట్ డే మార్నింగ్ రెడీ అయ్యి ఆఫీస్కి బయలుదేరింది ప్రీతి. ఇక ఆఫీస్ రాగానే ఆటో దిగి లోపలికెళ్ళింది ప్రీతి. ఇక ఎవరిని కలవాలో అర్థం కాకపోతే సీసీ కెమెరాలో చూస్తున్న రోహిత్ తన పిఏకి కాల్ చేసి కింద ఉన్న అమ్మాయిని తన ఛాంబర్కి పంపించమని చెప్పాడు. Hello madam, are you Preethi? Yes sir. Sir chamber second floor వెళ్ళండి అని చెప్పగానే ఓకే సార్ thank you అంటూ అక్కడి నుండి సీఈఓ ఛాంబర్కి వెళ్ళింది. ఇక సెకండ్ ఫ్లోర్ రావడంతో సార్ ఛాంబర్ ఇదేనా అనుకుంటూ రూమ్ ముందు నిలబడింది. May I come in sir అనింది. అతని ఫేస్లో ఈవిల్ స్మైల్ వచ్చి చేరగా అటువైపు తిరిగి ఉన్న రోహిత్ కమ్ అన్నాడు. ఇక ఒక్కో అడుగు వేస్తూ లోపలికెళ్ళి తన సర్టిఫికేట్స్ అతని ముందు పెట్టి సార్ అని పిలిచింది. యాటిట్యూడ్గా ఇటువైపు తిరిగిన రోహిత్ ఆమెను చూసి కన్నింగ్ స్మైల్ ఇస్తూ క్రాస్ లెగ్స్ వేస్తూ హలో ప్రీతి అన్నాడు. అతని మాటకి ఒక్కసారిగా ఉలిక్కిపడి మీరు అనింది గుర్తు చేసుకున్నట్లు. హా నేనే, మొన్న హోటల్లోని యాటిట్యూడ్ చూపించావుగా, గుర్తొచ్చానా? ఇప్పుడు నా రివెంజ్ తీసుకోకుండా ఎక్కడికి పారిపోతావు అంటుంటే కళ్ళు చిన్నవి చేసి what do you mean అనింది. I mean నువ్వు మాట్లాడిన మాటలకి you pay for this అన్నాడు. మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది? నువ్వు మాట్లాడిన మాటలకి రివెంజ్ తీసుకోవాలని నీకు ఈ కంపెనీలో జాబ్ ఇచ్చాను. లేకపోతే నువ్వు పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ కూతురు అని జాబ్ ఇచ్చాననుకున్నావా అని వెటకారంగా అంటుంటే కోపంగా చూసింది. ఏంటి అలా చూస్తున్నావు? కోపం వస్తుందా? నేను ఇంకా మీ జాబ్కి సైన్ చేయలేదు, సో కంపెనీలో జాబ్ వద్దు, నువ్వు వద్దు అని అక్క నుండి వెళ్తుంటే నువ్వు నా కంపెనీలో జాబ్ చేయనంత మాత్రాన నువ్వు నాకు దొరకవు అనుకుంటున్నావా అన్నాడు. ఏం చేస్తారు? ఏదైనా చేస్తాను. చేసుకోండి, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి.
ఓకే ఆల్ రైట్ అంటూ సైడ్ స్మైల్ చేస్తుంటే అక్కడి నుండి వెళ్ళిపోయింది ప్రీతి. నువ్వే నాకు జాబ్ కావాలి అని నా కాళ్ళు పట్టుకునేలా చేస్తాను అని సర్కాస్టింగ్గా నవ్వుతూ తన పనిలో నిమగ్నమైపోయాడు. ఇక ఎప్పటిలాగే హోటల్కి వెళ్ళిన ప్రీతి, అదేంటి ప్రీతి, నీకు రిజిగ్నేషన్ లెటర్ పంపించాను కదా, చూసుకోలేదా? అదేంటి సార్, నేను రిజైన్ చేయలేదు కదా. నువ్వు చేయలేదు కానీ నేను ఈ జాబ్ నుండి తీసేస్తున్నాను. ఎందుకు సార్? వేరే కంపెనీలో జాబ్ చేస్తున్న వాళ్ళు ఈ హోటల్లో పని చేయడం నాకు ఇష్టం లేదు. ఆ కంపెనీలో నేను జాబ్ చేయట్లేదు సార్. లేదు ప్రీతి, ఆల్రెడీ నీ ప్లేస్లోకి వేరే అమ్మాయి వచ్చింది, ఇక నువ్వు వెళ్ళొచ్చు అని మర్యాదగా చెప్పగానే ఇంకేం మాట్లాడకుండా ఈ ప్లాన్ అంతటికీ కారణం వాడే అనుకుంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది ప్రీతి. ఇక నాన్నగారి హాస్పిటల్ ఖర్చులు ఎక్కడి నుండి కట్టాలి అని బాధగా సోఫాలో కూలబడి ఆలోచిస్తూ ఉంది. అంతలో హాస్పిటల్ నుండి కాల్ రావడంతో పలానా పేషెంట్ కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది, మీరు వెంటనే హాస్పిటల్కి రావాలి అని చెప్పడంతో పరిగెత్తుకుంటూ తండ్రిని అడ్మిట్ చేసిన హాస్పిటల్కి బయలుదేరింది. చెప్పండి డాక్టర్, మా నాన్నగారికి ఎలా ఉంది అని అడిగింది కంగారుగా. వెంటనే సర్జరీ చేయాలి, లేకపోతే పేషెంట్ చనిపోయే ఛాన్సెస్ ఉన్నాయి అనగానే వాట్ అంటూ అరిచింది. ఎస్, 5 lakhs కడితే గానీ ఆపరేషన్ చేయం, కట్టకపోతే మీ నాన్నగారు చనిపోతారు, ఇక ఆలోచించుకోండి అనడంతో నా దగ్గర అంత డబ్బు లేదు డాక్టర్. లేదమ్మా, అది మేజర్ సర్జరీ, తప్పకుండా మీరు బిల్ పే చేయాల్సిందే, లేకపోతే మీ నాన్నగారి మీద ఆశలు వదులుకోవాల్సిందే అని చెప్పడంతో ఆమె దగ్గర గట్టిగా చూస్తే 1,00,000 రూపాయలు తప్ప అంతకంటే ఒక్క రూపాయి కూడా ఎక్కువ లేదు అని బాగా ఆలోచిస్తున్న తనకి మొబైల్ రింగ్ అయింది. అన్నోన్ నెంబర్ లిఫ్ట్ చేసి హలో అంది. హలో ఎనిమి అన్నాడు. ఈ వాయిస్ ఎక్కడో విన్నట్లు అనిపిస్తుంటే హా అంది ఉలిక్కిపాటుగా. ఏంటి నిన్నటి వరకేమో పొగరుగా మాట్లాడావు, ఇప్పుడేంటి అలా డల్గా మాట్లాడుతున్నావు? మీ నాన్నగారికి సర్జరీ చేయాలన్నారా? 5 లక్షలు అడుగుతున్నారా? అరే మరి ఎలా కడతావు? నీ దగ్గర అంత మనీ ఉందా? అయినా నీ దగ్గర అంత మనీ ఎందుకుంటుందిలే అన్నాడు వెటకారంగా. అతని మాటలోని వింటుందే కానీ ఏం మాట్లాడట్లేదు. హలో ఎనిమి, ఏంటి మాట పడిపోయిందా, మాట్లాడట్లేదు అంటుంటే ఏంటి నా నిస్సహాయత స్థితిని అలుసుగా తీసుకోవాలనుకుంటున్నావా అనింది. అవును అనుకుంటున్నాను. నువ్వు నా కంపెనీలో జాబ్ చేస్తే వితిన్ 5 మినిట్స్లో 5 lakhs నీ అకౌంట్లో పడిపోతాయి, లేకపోతే నీ ఇష్టం అంటూ కాల్ కట్ చేశాడు. ఇకేం చేయాలో అర్థం కాక అక్కడే కూలబడిపోయింది. ఏమైంది మేడం, డబ్బులు అరేంజ్ చేశారా? సర్జరీ స్టార్ట్ చేయమంటారా? పేషెంట్ కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది, రేపు సర్జరీ చేయకపోతే ఆయన ప్రాణానికే ప్రమాదం, ఇక మీ ఇష్టం, నేను చెప్పాల్సింది చెప్పాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది డాక్టర్. ఇక డాక్టర్ మాటల గురించి ఆలోచిస్తూ డబ్బు ఎక్కడి నుండి తీసుకురావాలి, ఇక వాడి దగ్గర జాబ్ చేయక తప్పదా అని ఆలోచనలో ఉకిరి బిక్కిరి చేస్తుంటే ఆ రాత్రి ఆమెకు నిద్ర కరువైంది. ఎలా గడిచిందో కూడా తెలియలేదు. Next day morning doctor patient condition క్రిటికల్గా ఉంది అని చెప్పడంతో ఉరుకులు పరుగులు పెడుతున్నారు డాక్టర్స్. ఆమెకు ఏం అర్థం కావట్లేదు. మీరు మీ నాన్నగారికి ఇమ్మీడియట్గా డబ్బు కట్టకపోతే చేతులారా మీ నాన్నగారి ప్రాణాలను మీరే తీసేసినట్లవుతుంది అని చెప్పి వెళ్ళిపోయింది డాక్టర్. ఇక ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న తండ్రిని చూడగానే ఆమె మనసు కలుక్కుమంది. వెంటనే ఏదైతే అది జరుగుతుందని అతనికి కాల్ చేసి నాకు ఇమ్మీడియట్గా డబ్బులు కావాలి, మీ కంపెనీలో జాబ్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసింది. రోహిత్ పెదవులపై ఈవిల్ స్మైల్ వచ్చి చేరింది. వెంటనే ఆమె అకౌంట్కి మనీ ట్రాన్స్ఫర్ అయ్యాయి. హాస్పిటల్ బిల్ సెటిల్ చేసి తండ్రి ప్రాణాలని కాపాడుకుంది ప్రీతి. ఇక ఆమె చెప్పినట్లుగానే ఆఫీస్కి వెళ్ళడానికి సిద్ధపడింది. తండ్రి డిశ్చార్జ్ అయ్యాక ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయింది. నాన్న, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నువ్వు జాగ్రత్తగా ఉండు అని తండ్రి దగ్గర ఫుడ్ పెట్టి కేర్ టేకర్ని అపాయింట్ చేసి వెళ్ళిపోయింది. ఆఫీస్లో అడుగు పెడుతుంటే ఆమె గుండె దడదడలాడిపోతోంది, ఏం జరుగుతుందో ఏంటో అని. చూసావా నిన్ను నా దగ్గరికి ఎలా రప్పించుకున్నానో? నాతోనే ఛాలెంజ్ చేస్తావా? నా మీద గెలవడం నీ వల్ల కాదు అంటూ యాటిట్యూడ్ లుక్ ఒకటి విసిరాడు. అతని చూపులకి తల కిందకి దించి నా వర్క్ ఏంటో చెబితే చేస్తాను అనింది. అక్కడ ఒక క్షణం కూడా ఉండబుద్ధి కాకపోయినా తప్పక నీ వర్క్ ఆఫీస్లో కాదు నా ఇంట్లో అన్నాడు. ఒక్కసారిగా తల పైకెత్తి అయోమయంగా చూసింది. ఏంటి అలా చూస్తున్నావు? అర్థం కావట్లేదా? అర్థమైంది, మీ ఇంట్లో పని మనిషిగా నన్ను అపాయింట్ చేశావు అంతే కదా? నువ్వు నా తండ్రి ప్రాణాలని కాపాడావు కాబట్టి సరే, నా అప్పు తీరే వరకు మీ ఇంట్లో పని మనిషిగా ఉంటాను అనింది. ఏంటి పాప, నీకు నువ్వే ఊహించుకొని ఏదేదో మాట్లాడేస్తున్నావు? నేను పని మనిషిగా ఉంచుకుంటాను అని చెప్పానా? లేదు, నువ్వు నా పని మనిషిగా కాదు, నువ్వు నాకు కీప్గా ఉండాలి అనగానే టక్కున తలెత్తి కోపంగా చూసింది. కోపం వస్తుందా? నాకు మూడొస్తే ముద్దులు పెట్టాలి, ఆకలేస్తే నా ఆకలి తీర్చాలి, అది ఈ పార్టుకి సంబంధించిన ఆకలి కాదు అంటూ స్టమక్ మీద చెయ్యి పెట్టుకుని చూపించి ఆమెను ఒక రకంగా చూశాడు. ఏంటి అర్థమైందనుకుంటాను, లేకపోతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయనా అంటూ ఆమె దగ్గరికి వస్తుంటే నువ్వేం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నానో క్లియర్గా చెప్పనా? నువ్వు నాతో రోజు నా పక్కలో పడుకోవాలి, అలా అయితే నా ఈగో సాటిస్ఫై అవుతుంది, లేకపోతే అదే బెడ్ మీద ఉన్న నీ తండ్రి ఇప్పటికిప్పుడు శవంగా మారతాడు అంటున్న అతని మాటలకి అతని చెంప చెల్లుమనిపించింది. ఆమె పీక పట్టాడు అహం దెబ్బతిన్నవాడిలా. ఆమె చెయ్యి అతన్ని తాకిన మరుక్షణంలో చంపేసేయ్, చంపేస్తే ఒక్కసారిగా పీడపోతుంది, ఇలా నీ దగ్గర టార్చర్ అనుభవించే బదులు అంటుంటే విసురుగా వదిలి, ఏంటి ఒక్కసారి చంపేస్తే హాయిగా చచ్చిపోదామని ఆరాటపడుతున్నావా? ప్రతిరోజు నిన్ను టార్చర్ చేసి నా ఈగోని సాటిస్ఫై చేసుకోవాలిగా, ఇలా వెంటనే చంపేస్తే నా ఈగో సాటిస్ఫై ఎలా అవుతుంది అంటుంటే కోపంగా చూస్తూ ఉంది ప్రీతి. డ్రైవర్ వస్తాడు, నిన్ను ఇంటికి తీసుకెళ్తాడు. ఇంట్లో పని మనిషి ఉంటుంది, తను నిన్ను శోభనపు పెళ్లి కూతుర్లా రెడీ చేస్తుంది. కాదని గొడవ చేశావనుకో నాలోని రాక్షసుణ్ణి చూస్తావు, వెళ్ళు అంటూ అరవగానే ఇంకేం మాట్లాడకుండా ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది ప్రీతి. కింద డ్రైవర్ రెడీగా ఉండడంతో కూర్చోండమ్మా అని చెప్పి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. ఇక ప్రీతి కారులో కూర్చోగానే అక్కడి నుండి కారు బయలుదేరింది. ఇక పైనుండి చూస్తున్న రోహిత్ అతని పెదాలు సన్నగా సాగాయి. నాతోనే పెట్టుకుంటావా, నీ జీవితం నా చేతిలో స్మాష్ అవుతుంది అనుకుంటూ నవ్వుకున్నాడు. ఇక 10 నిమిషాల్లో ఇల్లు రావడంతో డ్రైవర్ కారు ఆపాడు. ఆమె అడుగు కింద పెట్టగానే ఇంట్లో పనిచేసే వర్కర్ వచ్చి ఆమెను లోపలికి తీసుకెళ్లారు. రామ్మా అంటూ అతను చెప్పినట్లుగానే ఇంట్లో పనిచేసే పని మనిషి వచ్చి ఆమెను చెయ్యి పట్టి తీసుకుని వెళ్ళింది. సార్ చెప్పినట్లుగానే ఫ్రెష్ అయ్యి బయటకు రమ్మని చెప్పడంతో ఆమె స్నానం చేసి బయటకు వచ్చింది. బెడ్ మీద ఉన్న పింక్ కలర్ చీరని చూడగానే ఒక్కసారిగా గుడ్లు పెద్దవయ్యాయి. చీర మరీ ట్రాన్స్పరెంట్గా, బ్లౌజ్ స్లీవ్లెస్గా కట్టుకుంటే స్పష్టంగా కనబడేలా ఉంది ఆ చీర. దాన్ని కట్టుకోవాలంటే చిరాగ్గా అనిపిస్తున్నా ఇంట్లో పని మనిషి ఆమె దగ్గరికి వచ్చి స్వయంగా ఆమె చీర కట్టింది. జడలో మల్లెపూలు తురిమింది. డిన్నర్ ప్లేట్ తీసుకొచ్చి ఆమెకు తినిపించింది. ఇక ఆలోచనలతో కొట్టుకుపోతున్న ప్రీతి ఆమె కళ్ళు సంద్రాలయ్యాయి. ఇక ఎవరో లోపలికి వచ్చినట్లు తెలుస్తుంటే తలెత్తి అతన్ని చూసింది. అతను సైడ్ స్మైల్తో హ్యాండ్స్ పాయింట్ ప్యాకెట్లో పెట్టుకొని యాటిట్యూడ్గా నిలబడి కనిపించాడు. అతన్ని చూడగానే కోపంగా తల పక్కకు తిప్పేసింది. ఈ పొగరు నిన్ను ఇక్కడి వరకు తెచ్చింది. నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, బీ రెడీ టు వార్ అన్నాడు. అతను అలా అనగానే భయంతో వణికిపోతోంది ప్రీతి. ఇక కాసేపటికి అతను ఫ్రెష్ అయ్యి వచ్చి నైట్ ట్రాక్ వేసుకుని ఆమె ముందు నిలబడ్డాడు. సడన్గా వాళ్ళ నాన్న గుర్తు రావడంతో, నన్ను వదిలిపెట్టండి, మా నాన్న ఒక్కడే ఉంటాడు, నేను ఇంటికి వెళ్ళాలి. Don't worry baby, అలా ఎలా మీ నాన్నని వదిలేస్తాననుకున్నావు? సెక్యూరిటీని పెట్టాను, ఆల్రెడీ కేర్ టేకర్ని అపాయింట్ చేసావుగా, ఆమె నువ్వు వచ్చే వరకు మీ నాన్నని చూసుకుంటుంది. నువ్వెలాంటి టెన్షన్స్ పెట్టుకోకుండా నన్ను సాటిస్ఫై చేయి, నీకు అంతులేని డబ్బును అంతులేని సుఖాన్ని నేను ఇస్తాను అంటూ ఆమెను పైనుండి కింది వరకు స్కాన్ చేస్తున్నాడు. అతని చూపులకి అసహ్యంగా అనిపిస్తోంది, కానీ ఏం చేయలేని నిస్సహాయత స్థితిలో ఉంది. ప్లీజ్ నన్ను వదిలిపెట్టు, నీ ఆఫీస్లో ఎన్నేళ్ళు పని చేయమన్నా అన్ని ఏళ్ళు పనిచేస్తాను, కానీ నా జీవితాన్ని నాశనం చేయకు.
అనింది. ఎందుకు బేబీ లాస్ట్ మూమెంట్లో నా మూడ్ని చెడగొడుతున్నావు? నేను వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు అని చెప్పానుగా. ఒక మాట అన్నాను అంటే ఆ మాట మీదే ఉంటాను. నీ వర్క్ ఎవరికి కావాలి? నీకంటే వెరీ ఇంటెలిజెంట్ ఫెలోస్ నా కంపెనీలో ఉన్నారు. నీ బోడి డిగ్రీ తీసుకొని నీ తలలోనే కొట్టుకో. నీ చదువు బఠానీలు కొనుక్కోవడానికి కూడా సరిపోదు. అలాంటిది నా కంపెనీలో జాబ్ ఎలా ఇస్తాననుకున్నావు? నీ పని ఇదిగో నా పక్కలో నన్ను సుఖపెట్టడంలో. అందరికంటే పెద్ద పోస్ట్ ఇచ్చాను, అందరికంటే ఎక్కువ జీతం ఇస్తాను. టెన్షన్ పడకుండా ఎలాగో తప్పదు నీకు. మనసుని ప్రశాంతంగా ఉంచుకో. నువ్వు సాటిస్ఫై అయ్యి నన్ను కూడా సాటిస్ఫై చేయి. నేనేం చేసినా నాకు సహకరించు. కాదని మొండిగా ప్రవర్తిస్తే అంతులేని దుఃఖాన్ని నీకిస్తాను, గుర్తుంచుకో అంటూ ఆమె వయ్యారాలు పాలరాతి శిల్పంలా చెక్కినట్లు అతని కళ్ళకి కనువిందు చేస్తుంటే, అబ్బా ఈ మున్నావే ఏవి ఎక్కడ ఎంత ఉండాలో అంత పర్ఫెక్ట్గా అంతే సైజ్తో చాలా అందంగా ఉన్నావు. నీ ఫిగర్ నన్ను పిచ్చెక్కిస్తోంది. నీ సొగసులు నీ షేప్స్ నా మగతనానికి సవాలు విసురుతున్నాయి. నేను మగాన్ని అని నిరూపించుకోవద్దా అంటూ ఆమె పైట చెంగుని లాగి బెడ్ మీద పడేశాడు. ఎద మీద పైట చెంగు లేకపోవడంతో బ్లౌజ్ నుండి ఉబికి కనిపిస్తున్న ఎద సంపద అతని కళ్ళకి కనువిందు చేస్తుంటే ఆమె గుండెలపై ముద్దు పెట్టాడు గాఢంగా. మొదటిసారి ఒక మగాడి స్పర్శ సున్నితమైన ప్లేస్లో తగలగానే ఒళ్ళు ఒక్కసారిగా కంపించిపోయింది. ఆమె పెదాలని అందుకొని గాఢంగా ముద్దు పెడుతూ ఆమెకు ఊపిరి ఆడనంతగా ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే ఊపిరి అందక అతని గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోస్తూ ఉంది. ఊపిరి భారమవుతుందని అర్థమైన రోహిత్ పెదాలు వీడి చిరాగ్గా కనిపిస్తున్న బ్లౌజ్ పీకి పక్కన పడేసి, ఆహా ఎంత అందంగా ఉన్నావే, నీకులాగే నీ సైజెస్ కూడా పిచ్చి లేపుతున్నాయి అంటూ గాఢంగా ముద్దు పెట్టి ఆమెను ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే అతని చేష్టలకి తప్పక లొంగిపోయింది ప్రీతి. కళ్ళు వర్షిస్తూనే ఉన్నాయి. అవేవీ అతనికి పట్టట్లేదు. సగం చచ్చిపోయింది అక్కడే. ఇక నైట్ అంతా ఆమెను పడుకోనివ్వకుండా అతని కోరిక తీర్చుకుంటూనే ఉన్నాడు. అలసిపోయి స్పృహ తప్పే టైంలో వదిలి ఈవిల్ స్మైల్ ఇస్తూ ఆమె పక్కన చేరాడు. ఈ రోజుకి ఇది చాలు, ఇక నిద్రపో బేబీ. రేపు డే మొత్తం రెస్ట్ తీసుకో, రాత్రి మళ్ళీ నిద్ర ఉండదు. నీ పని ఓన్లీ నన్ను సుఖపెట్టడం మాత్రమే. ఇంట్లో పని చేయాల్సిన అవసరం లేదు, ఆఫీస్ పని చేయాల్సిన అవసరం అంతకంటే లేదు అని చెప్పి ఆమె గుండెల మీద తలపెట్టుకొని అలాగే కళ్ళు మూసుకున్నాడు. బెడ్షీట్ కప్పుకొని దుఃఖం ఆగనంటున్నా కష్టంగా కళ్ళు మూసుకుంది. ఇక మార్నింగ్ ఎప్పుడు నిద్ర పట్టిందో తెలీదు. మెలకు వచ్చిన ఆమెకి పక్కన రోహిత్ కనిపించలేదు. ఎక్కడున్నాడు అనుకుంటూ చుట్టూ చూసింది. కళ్ళు మాత్రమే తిప్పి ఒళ్ళు సహకరించక.
ఇక ఇంట్లో పనిచేసే పని మనిషి ఆమె దగ్గరికి పరుగున వచ్చి, అమ్మ మీకు స్నానం చేయిస్తాను పదండి అంటూ వాష్రూమ్కి తీసుకెళ్ళింది. నేను చేస్తాను, నువ్వు బయటకెళ్ళు అనింది ప్రీతి. ఆమె బయటకు రాగానే ప్రీతి స్నానం చేసి బయటకొచ్చి ఆమె ఇచ్చిన చీర కట్టుకుని అక్కడే కూర్చుండిపోయింది. ఆమె ఉన్న దగ్గరికి బ్రేక్ఫాస్ట్ రావడంతో తిని అలాగే బెడ్ మీద వాలిపోయింది నీరసంగా ఉండడంతో. ఇక రోజులు ఈ విధంగా సాగుతున్నాయి. వాళ్ళ నాన్నగారిని రోహిత్ ఇంట్లోకి షిఫ్ట్ చేయించాడు. అతని ప్రవర్తనలో తేడా కనిపిస్తోంది ఆమెకి. ఆమె మీద కేరింగ్, తండ్రి మీద బాధ్యత. ఇక పెళ్లి చేసుకోకుండా ఇలా ఎన్ని రోజులు ఉంచుకుంటాడు అని ఆలోచిస్తూ ఉంది. సుఖం వచ్చింది, ఎలాంటి టెన్షన్స్ లేకుండా బ్రతుకుతోంది ప్రీతి. ఒకరోజు రోహిత్ మనం బయటకు వెళ్దాం, రెడీగా ఉండు అని చెప్పి వెళ్ళిపోయాడు. అతను మళ్ళీ తిరిగి వచ్చే టైంకి రెడీ అయ్యి ఉంది ప్రీతి. ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అడిగింది డ్రైవింగ్ చేస్తున్న రోహిత్ని చూసి. సర్ప్రైజ్ అంటూ తీసుకెళ్లి గుడి దగ్గర ఆపాడు. Thank you అనింది గుడిని చూసి. ఆమెను చూసి చిన్నగా నవ్వి ఆమె చేయి పట్టుకొని లోపలికి తీసుకెళ్లాడు. ఇక అక్కడ అరేంజ్ చేసిన పందిర్ని చూడగానే ఒక్కసారిగా షాక్ అయింది. అంటే మీరు నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారా అని అడిగింది. అవును అన్నట్లు ఆమెను తీసుకొని పెళ్లి పీటల మీద కూర్చున్నాడు. సింపుల్గా చేసుకుంటున్న అతని పెళ్లికి అతని ఫ్రెండ్స్ తప్ప ఎవరూ లేరు. గుర్తుండిపోయే రోజుని బహుమతిగా ఇచ్చాడు. ఆమెను పెళ్లి చేసుకొని ఇక అతని ప్రేమకి బానిసయింది ప్రీతి. ముందు శాడిజంతో ఆమెకు ఇష్టం లేకుండా దగ్గరయ్యాడు. తర్వాత ఆమె లేకుండా బ్రతకలేను అనిపించిందేమో ఆమెను కేర్ చేస్తూ తన తండ్రిని కూడా ప్రేమగా చూసుకుంటూ పెళ్లి చేసుకుని శాశ్వతంగా తన ఇంట్లో తన మనసులో ఒక గొప్ప స్థానం ఇచ్చాడు అని చాలా సంబరపడిపోయింది ప్రీతి. ఇక వాళ్ళ దాంపత్య జీవితం చాలా హ్యాపీగా ఉంది, ఎలాంటి టెన్షన్స్ లేకుండా.